శక్తిస్వర స్వామి దేవాలయం ఒక అద్భుత ఆధ్యాత్మిక అనుభూతి. ఈరోజు మనం ప్రశాంతతను, మహిమను కలగలిపిన ఓ అద్భుతమైన ప్రదేశానికి వెళ్దాం. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం దగ్గరలోని యనమదుర్రు గ్రామంలో ఉన్న శ్రీ శక్తిశ్వర స్వామి దేవాలయం గురించే మనం ఇప్పుడు మాట్లాడుకునేది. శీర్షాసనంలో శివుడు అద్భుత దర్శనం. సాధారణంగా మనం శివుడిని ధ్యాన ముద్రలో చూస్తుంటాం కదా, కానీ ఇక్కడ మన శక్తిశ్వర స్వామి వారు శీర్షాసనంలో అంటే తలక్రిందులుగా యోగ నిద్రలో దర్శనమిస్తారు. ప్రపంచంలోనే ఇలాంటి శివలింగం మరొకటి లేదని చెబుతారు. స్వామివారి జటాజూటం నేలను తాకుతూ ఆయన ముఖం, కంఠం, పాదాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఈ దర్శనం నిజంగానే అద్భుతం. ఒకే పీఠంపై త్రిమూర్తులు. ఈ ఆలయం యొక్క మరొక గొప్ప విశేషం ఏమిటంటే, ఇక్కడ శివుడు, పార్వతీదేవి మరియు వారి తనయుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒకే పానపట్టంపై కొలువై ఉన్నారు. పార్వతీదేవి తన ఒడిలో బాల సుబ్రహ్మణ్యేశ్వరుణ్ణి లాలిస్తున్నట్లుగా దర్శనమిస్తుంది. త్రిమూర్తులు ఒకే చోట కొలువై ఉండడం చాలా అరుదు. అందుకే ఈ ఆలయం మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. శక్తికుండం మహిమాన్విత తీర్థం. ఆలయానికి ఎదురుగా పవిత్రమైన శక్తికుండం ఉంది. కాశీలోని గంగా నది అంతర్వాహినిగా ఈ చెరువులోకి కలుస్తుందని నమ్మకం. ఇక్కడ స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటే దీర్ఘకాలిక రోగాలు కూడా నయమవుతాయని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న ఈ ఆలయం త్రేతాయుగం నాటిదని స్థల పురాణం చెబుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం? మీరు కూడా భీమవరం వెళ్ళినప్పుడు యనమదుర్రులోని శ్రీ శక్తీశ్వర స్వామి దేవాలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఈ అద్భుత శివలింగాన్ని దర్శించుకొని ఆ స్వామివారి ఆశీస్సులు పొందండి. మీ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఇది ఒక మరువలేని అనుభూతినిస్తుంది.